వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరదాగా కాసేపు మామ అల్లుళ్ళ కామెడీ జోక్స్. మామ: అల్లుడు నువ్వేంటి ఇల్లు ఊడుస్తున్నావేంటి? అల్లుడు: ఆ మామగారు ఏంటి మీరు సడన్గా, అంతా ఓకే కదా? మామ: ఆ ఓకే అల్లుడు, కానీ నువ్వేంటి ఇల్లు ఊడుస్తున్నావు? అల్లుడు: ఎండలో పడి వచ్చినట్టున్నారు, కాస్త కూల్ వాటర్ ఇవ్వనా మామగారు? మామ: ఆ ఉదయం ఎనిమిదే అయితేను ఇప్పుడేంటి ఎండేంటి నా బొందా? అయినా అల్లుడు చెప్పవేం, అమ్మాయి లేదా ఇంట్లోనేగా ఉంటుంది, లేదంటే నీ జాబ్ పోయిందా ఏంటి? అల్లుడు: జాబేమీ పోలేదు మామగారు, ఖాళీగా ఉంటున్నాను, బోరు కొడుతుందని ఇంటి పనుల్లో సహాయం చేద్దామని ఊడుస్తున్నాను అంతే. మామ: అదేం లేదల్లుడు, నీ హెయిర్ స్టైల్ ఏంది నా హెయిర్ స్టైల్ లాగా ఉంది ఏంటి, ఎందుకు అలా మార్చుకున్నావేంటి? అల్లుడు: ఆ అది మామగారు, మీ అమ్మాయికి ఈ హెయిర్ స్టైల్ నచ్చుతుంది అంట, తనే మార్చింది. మామ: అల్లుడు ఈ డైలాగు నేను ఎక్కడో ఇన్నట్టు గుర్తు. ఆ గుర్తొచ్చింది, నా పెళ్ళైన కొత్తలో నేను మా మామగారితో అన్న మాటలు ఇవి. అయ్యయ్యో అల్లుడు, నాకేదో తేడా కొడుతుంది, నువ్వు నాలాగే ఇంట్లో పిల్లిలాగా మారిపోయావా ఏంటి? అల్లుడు: అబ్బా అలాంటిదేం లేదు మామగారు, మీ అమ్మాయి స్నానానికి వెళ్ళింది, వస్తుంది కూర్చోండి. కూతురు: ఆ నాన్నగారు ఎప్పుడొచ్చారు, బాగున్నారా? తండ్రి: ఆ బాగున్నానమ్మా. కూతురు: ఏవండి మీరు వెళ్ళి మన ముగ్గురికి టిఫిన్ చేయండి. మామ: అల్లుడు నువ్వు టిఫిన్ చేయడం ఏంటి? అల్లుడు: ఏం లేదు మామగారు, మీ అమ్మాయికి ఇంటి పనుల్లో సహాయం చేద్దామని నేను వారంలో నాలుగు రోజులు వంట చేస్తాను, తను మూడు రోజులు చేస్తుంది. నేను బట్టలన్నీ ఉతుకుతాను, తను ఉతికిన బట్టల్ని ఆరేస్తుంది. నేను అంట్లు అన్నీ తోముతాను, తను వాటిని సర్ది పెడుతుంది. మామ: అయ్యో అయ్యో ఏంటమ్మా నువ్వు అల్లుడితో ఇంటి పనులంతా చేపిస్తున్నావు, అమాయకుణ్ణి చేసి ఆట ఆడుకుంటున్నావా? అల్లుడు: పోనీలే మామయ్య, ఏం చేస్తాం, కట్టుకున్నాక తప్పదు. మామ: అదిగో అది కూడా నా పెళ్ళైన కొత్తలో నేనన్న మాటలవి. అల్లుడు: నువ్వు ఆగల్లుడు, నీకేం తెలియదు. అమ్మాయి మీ అమ్మ చెప్పిందా అలా చేపియమని? రాను రాను నువ్వు కూడా మీ అమ్మలాగా మారిపోతున్నావుగా అసలు. ముందు నిన్ను కాదు మీ అమ్మ ననాలి, అనడం కాదు దాన్ని కొట్టాలి. కూతురు: అలా అయితే నాన్నగారు అమ్మతో మాట్లాడండి, అమ్మ లైన్లోనే ఉంది. నాన్న: అమ్మకెప్పుడు ఫోన్ చేశావే? కూతురు: ఇందాకే, మీరు మాట్లాడేదంతా మొదటి నుండి తను వింటూనే ఉంది నాన్నగారు. నాన్న: హలో కాంతం, అది అది కాంతం: అయ్యో ఇంకా అక్కడే ఉన్నారేంటి, వచ్చి నన్ను కొట్టండి, విరగ్గొట్టండి. భర్త: అయ్యో కాంతం, నా ఉద్దేశం అది కాదే, అమ్మాయి అల్లుణ్ణి ఒక ఆట ఆడిస్తుంటే సాటి మగాడిగా చూడలేక అలా అన్నాను. భార్య: అది కరెక్ట్గానే చేస్తుంది, కానీ ఉన్న పలంగా ఇంటికి వచ్చేయండి, అర్థమైందా? భర్త: సరే వస్తున్నా, కొద్దిసేపటి తర్వాత.
మామ, అల్లుడు నాదొక రిక్వెస్ట్, నాతో పాటు మా ఇంటికి రావా? నాకు వెళ్ళాలంటే భయంగా ఉంది. అల్లుడు, ఏం కాదులే మామగారు, అత్త ఏమీ అనదులే. మామ, నీకేం తెలుసు అల్లుడు దాని గురించి, ఇందాక ఎక్కువగా ఆవేశపడి ఉన్నాను, కనీసం కొట్టాలి విరగ్గొట్టాలి అనుకోకుండా ఉండాల్సింది. ఏం చేస్తాం, సరే అల్లుడు, బతికుంటే మళ్ళీ కలుస్తా. Please subscribe my channel. ఇది కేవలం మిమ్మల్ని నవ్వించడానికి చేసిన ప్రయత్నం మాత్రమే, కించపరచడానికి.